ఎస్సీ వర్గీకరణ కోసం ఏ పార్టీ ప్రయత్నం చేయలేదన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. నేటి నుంచి ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వస్తుందన్నారు. ఈ వర్గీకరణ ద్వారానే ఇకపై ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తామని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. ఇదిలా ఉండగా ఎస్సీ వర్గీకరణ అమలు కాపీని సీఎం రేవంత్ రెడ్డికి కేబినెట్ సబ్ కమిటీ అందజేసింది.
మూడు కేటగిరీస్ గా విభజించాలని వారు రికమెండ్ చేశారు. గ్రూప్ 1 కింద కొన్ని ఉపకులాలు, గ్రూప్ 2 కింద కొన్ని ఉపకులాలు, గ్రూప్ 3 కింద కొన్ని ఉపకులాలు. ఏ గ్రూప్ కి ఈ 15% లో ఎంత ఇవ్వాలనేది కూడా వారి నిర్ణయం మేరకు ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 కి 1%, గ్రూప్ 2 కి 9%, గ్రూప్ 3కి 5% అని పూర్తిగా వారి రికమెండేషన్ మేరకు మరి మా కేబినెట్ సబ్ కమిటీ క్యాబినెట్ కి మరి రికమెండ్ చేయడం జరిగింది.
8 మాసాలలో ఇంత పెద్ద ప్రక్రియని దేశంలో మొదటిసారి ఓ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అసెంబ్లీలో అనౌన్స్మెంట్, సబ్ కమిటీని ఏర్పాటు చేయడం, వన్ మ్యాన్ కమిషన్ సిఫారసు చేయడం, వన్ మ్యాన్ కమిషన్ 90 రోజులలో రిపోర్ట్ ఇవ్వడం, దాని ఆధారంగా మళ్ళీ అసెంబ్లీలో బిల్లుని ప్రవేశపెట్టడం, బిల్లు గవర్నర్ కన్సెంట్ తీసుకోవడం, యాక్ట్ రూపం తీసుకురావడం, దానితో సహా ఇలా రూల్స్ ఫ్రేమ్ చేయడం అంటే 8 మాసాలు అంటే it clearly indicate the commitment of the Congress government towards social justice.